Mahabubabad జిల్లాలో రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా సంక్షేమ శాఖ మంత్రి సీతక్క పర్యటించారు. ఈ సందర్భంగా కొత్తగూడ మండలం గాంధీనగర్, పోలారం గ్రామాలలో సీసీ రోడ్లకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా తమ ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని, ప్రజా అవసరాలను గుర్తించి వారికి అందేలా అనేక సంక్షేమ పథకాలను సైతం అందిస్తున్నదని వివరించారు.
నిన్నే మా ఇక్కడ ఇక్కడ ఉన్నది కదా, అక్కడ ఏ మరి ఏ అప్లికేషన్స్ బాబు? అక్క మాకు మేము ప్రధానంగా ఏంటంటే అక్క లెవెన్ కేవీ లైన్ ఉన్నది, ఎప్పుడో మనకు తెలియనప్పుడు పడ్డది.
వచ్చిందా ఎస్సీ గారు వచ్చిందా?
లెవెన్ కేవీ లైన్ ఉన్నది. ఏ గారు ఎలక్ట్రిసిటీ
ఉన్నారా? పట్టుకొని రండి, అప్పుడు రివ్యూలో ఉంటుంది.
సరే.
పోలారం గ్రామ దొర పటేల్ గారికి, పెద్దలందరికీ, అధ్యక్షుల వారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు, అధికారులకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. వాస్తవానికి కొత్తగూడెం మండలం, అదేవిధంగా గంగారం మహబూబాద్ డివిజన్లో ఉన్నది, మహబూబాద్ జిల్లాలో కొన్ని గత ఐదు సంవత్సరాలు కానీ పది సంవత్సరాల నుంచి కానీ అనుకున్న స్థాయిలో ఈ గ్రామాలలోకి నిధులు రాక ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి. అదేవిధంగా కలెక్టరేట్ నుంచి కూడా ఏమైనా నిధులు తీసుకుందామన్నా మరి కలెక్టర్ కార్యాలయానికి కూడా డిఎంఎఫ్ లాంటి ఇన్కమ్ సోర్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి క్రమంలో మరి పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్గా నాకు రావడంతో ఈ మండలంలో ఉన్నటువంటి మారుమూల గ్రామాల పరిస్థితి నాకు తెలుసు కాబట్టి దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి ప్రతి పల్లె, ప్రతి ఊరు, ప్రతి గూడెం, ప్రతి తండ తెలిసిన వ్యక్తిగా మరి ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలను బట్టి, వచ్చేటువంటి వనరులను బట్టి ప్రతి గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణానికి పూనుకోవడం జరిగింది. దాదాపుగా ఎనిమిది కోట్లతోటి మండలం జనాభా తక్కువ ఉన్నప్పటికీ ఊర్లు చాలా ఉన్నాయి. దాదాపుగా అరవై డెబ్బై గ్రామాలు ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి పాకాల కొత్త కూడా చూస్తే, గంగారం ఇది చూస్తే నూట పది గ్రామాలు మండలం రెండు మండలాలుగా ఏర్పడ్డాక మరి ఇక్కడ కూడా పెద్ద ఎత్తున గ్రామాలలో రోడ్లు లేక రకరకాల జబ్బులతోటి ఇబ్బంది పడతా ఉన్న నేపథ్యంలో పంచాయతీరాజ్ శాఖ నుంచి ఎనిమిది కోట్ల నిధులతోటి ప్రతి గ్రామంలో మరి సీసీ రోడ్ల నిర్మాణానికి పూనుకోవడం జరిగింది. సంబంధిత అధికారులు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసి పనులన్నీ స్పీడ్గా చేస్తూ నాణ్యతను పాటిస్తూ మరి ఒక సీసీ రోడ్ అంటే ఒక ఇరవై ఏళ్ళ గ్యారంటీ ఉండాలి, ఆ రకంగా నిర్మాణాలు చేపట్టాలని కూడా అధికారులను ఆదేశిస్తా ఉన్నాం. అదేవిధంగా congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి మాటను నిలబెట్టుకోవడం కోసం మరి సీఎం revanth reddy గారు, అదేవిధంగా మా క్యాబినెట్ మినిస్టర్స్ అందరూ కూడా నిక్కచ్చిగా పనిచేస్తూ ఏదైతే గ్యారంటీ ఇవ్వడం జరిగిందో ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణాన్ని కూడా మొదటగా ఇవ్వడం జరిగింది. పది లక్షల ఆరోగ్యశ్రీని కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మరి రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇవ్వడం, అదేవిధంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంత స్పీడ్గా గత ప్రభుత్వము bjp బీఆర్ఎస్ ప్రభుత్వాలు ఎప్పుడు కూడా పనిచేయలే. గత బీఆర్ఎస్ ప్రభుత్వము గవర్నమెంట్ వచ్చినాక ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేయడానికి ముప్పై రోజుల టైం తీసుకున్నారు. మంత్రివర్గం విస్తరించడానికి రెండు నెలలు మూడు నెలలు టైం తీసుకున్నటువంటి పరిస్థితి. దాదాపుగా ఫస్ట్ విడతల ఇచ్చినటువంటి వాగ్దానాలకే గతి లేదు. మమ్మల్ని రోజు ఎంటబడతా ఎంటబడేది ఏందా, ప్రజలకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని మేము నిలబెట్టుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. కానీ మీరు ఇచ్చినటువంటి అప్పులు ఏడు లక్షల కోట్ల అప్పులు పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏడు లక్షల కోట్ల అప్పులు మిగిల్చిపోయారు. వాటికి ఏడు లక్షల కోట్ల అప్పులకు మరి సంవత్సరానికి డెబ్బై వేల వడ్డీలే కట్టాల్సి వస్తుంది. మా మీద భారం. ఏదో అసెట్స్ ఇచ్చినామంటారు, ఏం లేదు, అప్పులు ఇచ్చిర్రు. ఆ అప్పులకు వడ్డీలు కట్టడానికే ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఉంది. అయినా కూడా ఎలాంటి దుబారా ఖర్చులు లేకుండా ప్రజలకు ఏది మేలు జరుగుతుంటే అదే నిర్ణయాలు తీసుకొని ఈ సంక్షేమ రాజ్యాన్ని, ఇందిరమ్మ రాజ్యాన్ని, గ్రామ ప్రజాపాలనను సీఎం revanth reddy గారు మరి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా పనిచేస్తున్నాం. రాబోయే కాలంలో కూడా మరి congress ప్రభుత్వానికి అక్కడ ఢిల్లీ స్థాయిలో ఒక ప్రజానాయకుడు, నిస్వార్థంగా ప్రజల కోసం నిరంతరం తప్పించే నాయకుడు rahul gandhi గారి నాయకత్వంలో దేశంలో కూడా congress పార్టీని అధికారంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు మీరు చూస్తే మొదటగా ఉత్తర telangana లో ఉన్నటువంటి మరి గిరిజన ప్రాంతాలకు, ఆదివాసీ ప్రాంతాలకు, దేవాలయాలకు మరి ప్రాధాన్యత ఇచ్చారు. మనం ఏషియాలోనే అతిపెద్ద ఆదివాసీ గిరిజన జాతర సమ్మక్క సారలమ్మకు కూడా నూట ఐదు కోట్లు ఇస్తే ఎన్ని కోట్ల మంది వచ్చారో మీరు చూసిరు. గతంలో ఎప్పుడు కూడా అంత జనాభా రాలేదు. ఉచితంగా బస్సు ప్రయాణం కూడా పెట్టడం జరిగింది.